నమస్కారం. సుందరకాండ ప్రథమ సర్గ నూట తొంభై ఒకటవ శ్లోకం నుంచి మనం ఇప్పుడు పారాయణం చేసుకుందాం. సతై సంభావిత పూజ్య ప్రతిపన్న ప్రయోజన జగామాకాశమావిశ్య పన్నగాశనవత్కపి ప్రాప్తభూయిష్ఠపారస్తు సర్వతః ప్ర ప్రతిలోకయన్ యోజనానాం శతస్యాంతే వనరాజిం దదర్శ సహ. ఈ విధంగా సురసను జయించి సింహికను సంహరించి తన పనికి అడ్డు తొలగించుకున్న పూజనీయుడగు హనుమంతుణ్ణి ఆకాశచారులకు భూతములు గౌరవించినవి. పిమ్మట హనుమంతుడు గరుడుని వలె ఆకాశమునకెగసి వెడలిపోయెను. హనుమంతుడు అట్లు నూరు యోజనములు గడచి ఇంచుమించుగా సముద్రపు తీరమును చేరి అన్ని దిక్కులు పరికి పరికింపగా అచట పచ్చని తోటలు అగుపడెను. దదర్శ చ పతన్నేవ వివిధ ద్రుమభూషితం ద్వీపం శాఖామృగశ్రేష్ఠో మలయోపవనాని చ సాగరం సాగరానూపం సాగరానూపజాన్ ద్రుమాన్ సాగరస్య చ పత్నీనాం ముఖాన్యపి విలోకయన్ సమహామేఘ సంకాశం సమీక్షాత్మానమాత్మవాన్ నిరుంధంతమివాకాశం చకారమతిమాన్మతిం కాయవృద్ధిం ప్రవేగం ప్రవేగం చ మమ దృష్ట్వైవ రాక్షసాః మయి కౌతూహలం కుర్యురితి మేనే మహాకపిః తతః శరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం పునః ప్రకృతిమాపేదే వీతమోహ ఇవాత్మవాన్ తద్రూపమతి సంక్షిప్య హనుమాన్ ప్రకృతౌ స్థితః. ఆయన అట్లా ఆకాశమున పోవుటచే పలు విధములైనటువంటి చెట్లతో కూడిన లంకాద్వీపమును, దక్షిణ తీరమునందలి మలయ పర్వతమును, దాని అందరి తోటలను దర్శించెను. హనుమంతుడు సముద్రమును, దాని తీరమందలి నీటి మడుగులను, వాని పక్క మొలచిన చెట్లను, చెంతనే ప్రవహించు నదులను కాంచెను. మహామేఘము వలె ఉప్పుచూ ఆకాశమును అడ్డగించుచున్నట్లున్న తన పెద్ద దేహాన్ని చూసుకుని బుద్ధిశాలియగు హనుమంతుడు ఇట్లు తలచెను. చూడండి, ఆయన శరీరం ఎంత పెద్దగా ఉందో, మహామేఘంలాగా ఉప్పుతూ ఆకాశాన్ని అడ్డగించేటట్టుగా ఉన్నదట ఆయన దేహం. ఊహించగలమా మనం? కంబన్ రామాయణంలో చెప్తారు, హనుమంతుడు తన దేహాన్ని ఎంతగా పెంచాడయ్యా అంటే నేను చెప్పలేను, రామచంద్రుడి కీర్తి ఎంత ఎత్తు ఉందో అంత ఎత్తు హనుమంతుడు ఎదిగాడు అంటాడు. రామచంద్రుడి కీర్తి ఎంత ఎత్తుందో మనకు తెలియదు, హనుమంతుడి ఎత్తు ఎంత ఉందో మనకు తెలియదు. ఇక్కడ చెప్తున్నారు వాల్మీకి మహర్షి.
మహామేఘము వలె నొప్పుచు ఆకాశాన్ని అడ్డగించుచున్నట్లు ఉన్న తన పెద్ద దేహాన్ని చూసుకుని బుద్ధిశాలియగు హనుమంతుడు ఇట్లు తలచెను. ఇది అంత ఎత్తున్నాడట. నా ఈ పెద్ద శరీరమును వేగమును చూడగనే రాక్షసులకు నేనెవరో తెలుసుకునవలెనని నన్ను పట్టవలెనని కుతూహములు కుతూహలము కలగక మానదు అని హనుమ తలచెను. అట్లు తలంచి పర్వతాకారమగు తన శరీరమును చిన్నదిగా చేసుకుని హనుమంతుడు అజ్ఞానము తొలగిన జీవుని వలె తన సహజ రూపమును పొందెను. త్రీన్ క్రమానివ విక్రమ్య బలివీర్యహరో హరిః సచారు నానావిధ రూపధారీ పరం సమాసాద్య సముద్రతీరం పరైరశక్య ప్రతిపన్న రూప సమీక్షితాత్మా సమవేక్షితార్థః. తతః స లంబస్య గిరేః సమృద్ధే విచిత్రకూటే నిపపాతకూటే సకేతకోత్థాలకనాలికేరే మహాద్రికూట ప్రతిమో మహాత్మా తతస్తు సంప్రాప్య సముద్రతీరం సమీక్ష్య లంకాం గిరివర్యమూర్ధ్ని కపిస్తు తస్మిన్నిపపాత పర్వతే విధూయ రూపం వ్యధయన్ మృగద్విజాన్. హనుమంతుడు మూడడుగులు వైచినంత మాత్రముననే బలి యొక్క పరాక్రమ గర్వమునడంచిన వామనుని వలె తన రూపమును మిగుల తగ్గించుకొని సహజ రూపమును దాల్చెను. సుందరములకు వివిధ రూపములు దాల్చగల హనుమంతుడు అట్లు అన్ అన్యులకు అలవి కానివాడై సముద్రపు ఆవలి యొడ్డునకేగి తన పెను శరీరమును చూసుకుని తాను చేయవలసిన పనిని ఊహించి తన సహజ రూపమును దాల్చెను. అంతట గొప్ప కొండ శిఖరము వలె నొప్పు ఆ మహాత్ముడగు ఆ హనుమంతుడు సంపన్నము వివిధ శిఖరములతో నొప్పునది మొగలి పొదలు విరికి చెట్లు కొబ్బరి చెట్లతో నిండినది అగు లంబగిరి శిఖరముపై దిగెను. అట్లు తన రూపమును సంక్షేపించుకున్న హనుమంతుడు సముద్ర తీరమున చేరి లంబపర్వత శిఖరముపైనున్న లంకానగరమును చూసి అతడి మృగములకు పక్షులకు భయము కలిగించుచు ఆ కొండ మీద దిగెను. విధూయ రూపం వ్యధయన్ మృగద్విజాన్ విధూయ రూపం వ్యధయన్ మృగద్విజాన్ ససాగరం దానవ పన్నగాయతం ససాగరం దానవ పన్నగాయుతం బలేన విక్రమ్య మహోర్నిమాలినం నిపత్య తీరే చ మహోదధేస్తదా దదర్శ లంకాం అమరావతీం ఇవ. ఆ హనుమంతుడు దానవులు పన్నగులు కలదై పెద్ద అలలతో కూడిన సముద్రమును తన బలముతో దాటి తీరము చేరి అక్కడ అమరావతి వలె ఉన్నటువంటి లంకా నగరాన్ని చూశాడు. ఇది అన్నమాట హనుమంతుల వారు సముద్ర లంఘనం చేసి లంకలో ఆయన అడుగు పెట్టాడు. ఇక్కడితోటి ప్రథమ సర్గ పూర్తి అవుతుంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ప్రథమః సర్గః. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.